Hi hello, welcome to G R T V. రాష్ట్ర మంత్రివర్గం రేగుపళ్ళ మూటల్లా మారిపోయింది. ఇది ప్రజాపాలన కాదు, రౌడీల పాలన, గుండాల పాలనగా మారిపోయింది. పంపకాల్లో తేడాలొచ్చి కాంగ్రెస్ నాయకులు రోడ్డుకెక్కి తన్నుకుంటున్నారు. పట్టపగలే తుపాకీలు పెట్టి వ్యాపారస్తులను బెదిరిస్తున్నారంటే రాష్ట్రంలో అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, దమ్ము ధైర్యం ఉన్నా వెంటనే కొండా సురేఖ గారిని మంత్రివర్గం నుండి బర్తాఫ్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు రాకేష్ రెడ్డి.
ఈ రాష్ట్ర మంత్రివర్గము ఒక రేగువల్ల మూట అయిపోయింది. రేగువల్ల మూట నింపితే ఎట్లయితే రేగువల్లన్నీ చెల్లా చెదురైతాయో రాష్ట్ర మంత్రివర్గం కూడా అట్నే చెల్లా చెదురుగా కనబడతా ఉంది. ఒక మంత్రి నా డిపార్ట్మెంట్ లో నా పనుల్లో ఇంకో మంత్రి ఏలు పెడుతున్నాడని ఆరోపణలు చేస్తారు. ఇంకో మంత్రి ఆ మంత్రి వచ్చి నా దగ్గర కమిషన్లు తీసుకుంటుందని ఆయన ఆరోపణ చేస్తాడు. ఈ రకంగా మొత్తము ఇది ప్రజాపాలన కాదు, పర్సంటేజ్ల పాలన అయిపోయింది. కొన్ని పర్సంటేజ్ల పాలన ఒకటే కాదు, రౌడీల పాలన, గుండాల పాలన అయిపోయింది. నిన్న మన కొండా సురేఖ గారి ఎపిసోడ్ చూసిన తర్వాత ఒక మంత్రి మనుషులు ఇంకో మంత్రి మనుషుల దగ్గర పోయి గన్ను పెట్టి బెదిరిస్తారు, ఇంకో మంత్రి వచ్చి వీళ్ళ మనుషులను బెదిరిస్తారు, మంత్రులను మంత్రులు బెదిరించుకుంటారు. అంటే ప్రజలకు అసలు రక్షణ లేకుండా పోయింది. మొత్తం రౌడీల పాలన, గుండాల పాలనగా ఈ రాష్ట్ర ప్రజాపాలన మారిపోయింది. ఎవరికి రక్షణ ఉన్నది? అసలు డైరెక్ట్ పట్టపగలే గన్నులు పెట్టి మీరు బెదిరించుకుంటున్నారంటే అసలు ప్రజాపాలన ఉన్నట్ట, సచ్చినట్ట, పాడెక్కినట్ట? దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా? మేము గత అనేక నెలల నుండి మేము ఆరోపిస్తూ వచ్చినాం, మొత్తం రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారు, దగా చేస్తున్నారు, డబ్బులని దాచుకుంటున్నారు, కాబట్టే రాష్ట్రం దివాలా తీసింది. ఈరోజు కనీసం ఫీజు రింబర్స్మెంట్ కు, స్కాలర్షిప్లకు, ఆరోగ్యశ్రీకి, వన్ నాట్ ఎయిట్ కు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ స్కీమ్ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేనటువంటి పరిస్థితి దీనివల్ల నిర్మాణమైందని చెప్పి చెప్పినాము. నిన్న మా ఆరోపణ నిజమైంది. కాబట్టి నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే వెంటనే కొండా సురేఖ గారిని బర్తరఫ్ చేయాలి, మొత్తం ఎపిసోడ్ మీద ఎంక్వైరీ చేయాలి, వాస్తవం ఏందో ప్రజల ముందు చెప్పాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అరే ఒక మంత్రులకు, మంత్రుల మనుషులకే రక్షణ లేకపోతే సామాన్యులకు ఏం రక్షణ ఉంటది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అద్భుతంగా అదుపులో ఉండేటి. ఈరోజు శాంతి భద్రతలు ఉన్నాయా? స్వయంగా ముఖ్యమంత్రి గారు మనిషినే ఇంకో ఆయన వచ్చి బెదిరిస్తానంటే అసలు ఎవరికి రక్షణ ఉన్నది? కాబట్టి ముఖ్యమంత్రి గారు కేవలం ఎంక్వైరీ పెట్టడం కాదు, ముఖ్యమంత్రి గారు ఈ ఘటన మీద వెంటనే స్పందించాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.